DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మన దేశము నుండి ఇతర దేశాలకు ప్రయాణం చేసి అక్కడ స్థిరపడాలనుకున్నటువంటి వారికి కానీ, లేదా అక్కడ స్థిరపడకుండా తిరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత మన దేశానికి రావాలనుకున్నటువంటి వారు కానీ ఏ విధమైనటువంటి DNA connectivity ఉండాలి అన్న విషయాల్ని మనము పరిశీలిస్తాం. అయితే ఇందులో మనం అనేక వీడియోల్లో చెప్పుకున్నాము. ఈ యొక్క విదేశ ప్రయాణం గురించి కానీ విదేశ నివాసం గురించి కానీ చెప్పుకున్నాము. కానీ ఇంకా కూడాను చాలామందికి మనల్ని అడుగుతున్నారు, కన్సల్టెన్సీ ద్వారా కూడా కోరుతున్నారు, గురుగారు మా అబ్బాయి లేదా మా అమ్మాయి జాతకంలో ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం ఉందా? వెళితే అక్కడ స్థిరంగా ఉంటారా, లేదా కొన్నాళ్ళు ఉండి తిరిగి ఇంటికి వచ్చేస్తారా? అక్కడికి వెళ్ళి బాగా సంపాదించుకుంటారా, లేదా ఇక్కడ చేసిన అప్పుని తీర్చుకొని ఇంటికి వస్తారా, లేదా అక్కడికి వెళ్ళి లాస్ అయిపోతారా, లేదా తల్లిదండ్రుల నుండి దూరంగానే ఉండిపోతారా, మా యొక్క అంత్యకాలంలో కూడాను వాళ్ళు మనల్ని చూడడానికి వస్తారా రారా, ఇలాంటి సందేహాలు అనేకం ఉన్నాయి. ఎంత సంపదలున్నా ఎంత ఆర్థిక స్తోమత పెరిగినా చివరి కాలంలో తల్లిదండ్రులకి అండగా ఉండాలి కదా బిడ్డలు. తల్లిదండ్రులు తమ యొక్క రక్తాన్ని చెమటగా మార్చి బిడ్డల యొక్క ఉన్నతికి సహకరించి ఉన్నత చదువులు చదివించి ఇతర దేశాలకి పంపించి చివరికి అనారోగ్యం బాగలేకపోతే లేదా అవసాన దశలో కూడాను చూడలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలు ఉన్నారు, తల్లిదండ్రులు కూడాను బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటప్పుడు మీకు పుట్టినటువంటి బిడ్డల్లో ఎవరు ఇతర దేశాల్లో స్థిరంగానే అక్కడే సిటిజన్షిప్ కానీ లేదా H-1B visa అంటారు, లేదా గ్రీన్ కార్డ్ హోల్డర్ అంటారు, ఇలాంటి వాటితో అక్కడే స్థిరపడిపోతారు. లేదా రావడానికి తిరిగి తల్లిదండ్రుల్ని చూడడానికి అది పర్మిషన్ ఇస్తుందా? ఇలాంటి విషయాల్లో కొద్దిగా ఆసక్తికరంగా అడుగుతుంటారు మమ్మల్ని. జనరల్గా ఇతర దేశాలకి అందరి యొక్క మోటివ్ ఏమిటంటే వెళ్ళడానికి డబ్బు సంపాదించడమే. కొంతమంది బాగా చదువుకోవాలి, హయ్యర్ స్టడీస్ చేయాలని వెళ్తారు. హయ్యర్ స్టడీస్ చేసేసుకోవడము మన దేశానికి రావడం అనేది ఇష్టపడకుండా అక్కడే చేసే ఉద్యోగాల్లో సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎట్టకేలకి ఒకరి జాతకాన్ని మనం ముందర పెట్టుకొని పర్టికులర్గా ఏ లగ్నాల వాళ్ళు ఇతర దేశాలకి వెళ్తే బాగుపడరు, పెద్దగా రాణించరని మనం చెప్తుంటాం. అదేమిటంటే వృషభ లగ్నము, వృషభ రాశి అంటే రాశికి ఒక 50% ఇవ్వచ్చు పర్సంటేజీ. అయితే వృషభ లగ్నానికి అయితే 100% ఇవ్వచ్చు. వారికి పెద్దగా యోగించదు ఇతర దేశాల్లో నివాసం కానీ ఇతర దేశాల్లో ఉండడం అని చెప్పొచ్చు. అదేవిధంగా సింహ లగ్నము, సింహరాశి, రాశికి ఒక 50% ఇవ్వచ్చు, లగ్నానికి అయితే 100% ఇవ్వచ్చు. వీరు ఇతర దేశాలకి వెళ్ళకూడదని, దూర ప్రయాణాల్లో ఉండి అంటే దూరంగా ఉండి జీవించినా కానీ పెద్దగా లాభదాయకంగా ఉండదనేసి మనం అనేక వీడియోల్లో చెప్పుకున్నాము. కానీ కొంతమంది ఏం చేస్తారంటే కావాలని ఈ యొక్క వృషభ లగ్నం వారు కానీ, వృషభ రాశి వారు కానీ, సింహరాశి వారు, సింహ లగ్నం వాళ్ళు ఎవరో చెప్పారని ఈ దశ బాగుంది, ఆ దశ బాగుంది, ఇప్పుడు కానీ మీరు వెళ్ళినట్లయితే బేషుగ్గా అక్కడ బాగుపడిపోతారు అని వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడ స్థిరపడలేక, జీవించలేక నరకయాతన పడుతూ ఇంకా మన ఇండియాకి వెళ్తే తిరిగి నామోషిగా ఉంటుంది, చూసే వాళ్ళు ఏమనుకుంటారు, ఇక్కడైతే మనల్ని ఎవరు చూడరు, ఏ పని చేసుకున్నా అనేసి దిగజారుడు పనుల్లో కూడా ఉండి జీవించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మనం అనేక జాతకాలని రోజువారీ పరిశీలించడం వల్ల వచ్చినటువంటి జ్ఞానం ఇది. అయితే ఒకరు చదువుకున్నారు ఇతర దేశాల్లో ఎంఎస్ చేయడానికో లేదా ఇంకా మాస్టర్ డిగ్రీస్ చాలా ఉన్నాయి, వాటిలో గొప్పగా ప్రావీణ్యతను పొందడానికి వెళ్ళారు, అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటే మనం ఒక కాంబినేషన్ చెప్తుంటాం. ఇతర దేశాలకి ప్రయాణం చేయాలంటే ఒకరి జాతకంలో 1, 9, 12 కాంబినేషన్ ఉండాలి. అది 6 మరియు 10 భావాలు భావాధిపతితో సంబంధపడాలి అనేసి మనం చెప్తాం. ప్రొఫెషన్ పరంగా వారు వెళ్తున్నారని. ఇక్కడ 9 అనే భావం ఏం చెప్తుంటే రాహు కర్మ రిజిస్ట్ని తెలియజేస్తుంది. 12వ భావము 12వ భావాధిపతి ఏమిటంటే సూర్యకర్మ రిజిస్ట్ని తెలియజేస్తుంది. ఇది మన డిఎన్ఏ కాన్సెప్ట్. కానీ జనరల్గా ఏ ఆస్ట్రాలజీ అయినా కానీ 9వ భావం 9వ భావాధిపతిని ఇతర దేశాలకి ప్రయాణం చేయడము, దూర ప్రయాణము, లాంగ్ డిస్టెన్స్ జర్నీ ట్రావెల్ అంటాం. 12వ భావాన్ని ఏమంటామంటే 12వ భావాధిపతిని ఇతర దేశాల్లో నివసించడం అంటాం. అంటే ఏమిటి, మన సొంతూరు కాకుండా ఇతర రాష్ట్రం కావచ్చు, ఇతర దేశం కావచ్చు, ఇతర ప్రాంతాల్లో నివసించేవారు. అంటే 1 12 కాంబినేషన్, 12 1 కాంబినేషన్ ఉంటే వాళ్ళ సొంత ఊరులో వాళ్ళ పూర్వీకులు కానీ వీరు కానీ ఉండరు. కంపల్సరీగా వాళ్ళు ఇతర ప్రాంతాలకి వాళ్ళ యొక్క మాతృభూమిని వదిలి వెళ్ళిపోతారు అనేది కూడా మనం చాలా వీడియోల్లో చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనము చెప్పబోయే టాపిక్ ఏమిటంటే ఒకరు ఇతర దేశాలకు వెళ్తున్నారు, నేను చెప్పాను ఏ రెండు లగ్నాలు ఏ రెండు రాసులు వాళ్ళు వెళ్ళకూడదని, కానీ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు ఇప్పుడు. సరే, వాళ్ళ గురించి అయితే నేను మాట్లాడట్లేదు. ఎవరికైతే వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తుందో వారికి 1, 9, 12 కాంబినేషన్ అయితే ఉంటుంది. అయితే అక్కడికే వెళ్ళి నివసించాలా నివసించకూడదు అనేది, అక్కడే ఇల్లు కొనడం కానీ లేదా అక్కడ స్థలాలు తీసుకుని ఇల్లులు కట్టుకోవడం కానీ, ఆ ప్రభుత్వం చేత కట్టించబడి జీవించడం కానీ ఇలాంటివన్నీ కొంతమంది చేస్తుంటారు. అక్కడ అపార్ట్మెంట్లు కొని మళ్ళీ అవసరమైనప్పుడు అమ్మడం కూడా చేస్తుంటారు. ఇలాంటి వారంటే అక్కడ వారికి ఐడెంటిటీ ఏర్పడుతుంది. H1B visa కానీ, సిటిజన్షిప్ కానీ, లేకపోతే ఇలాంటి గ్రీన్ కార్డు హోల్డర్స్గా కానీ అవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఒక భార్య భర్త ఇద్దరు వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు ఒకరికి స్థిర నివాసము ఉంటుంది వారి జాతకంలో, ఒకరికి స్థిర నివాసం ఉండదు. అయితే వాళ్ళు ఎలాగ ఏ బేసిక్స్ మీద ఆడ భార్యాభర్తలు ఇద్దరికి కూడాను అక్కడ నివసించగలరు అనే విషయాన్ని గురించి, ఆ టాపిక్ గురించి మనము వేరే వీడియోలో చర్చిస్తాం. అయితే ఇప్పుడు ఈ సందర్భంలో మనం చర్చించే విషయం ఏమిటంటే, జనరల్గా ఒకరు ఇతర దేశాలకు వెళ్ళిపోవాలనుకుంటే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ 1 9 12 కాంబినేషన్ ఉంటుంది. అక్కడ ఏదో ఒక పని చేసుకుంటుంటారు. అది 6 and 10th combination తెలియజేస్తుంది. ఏ పనిలో వాళ్ళు రాణించగలరు అనేది ఇతర దేశాలకి వెళ్ళి తోసేసేది వచ్చి 1 9 12 కాంబినేషన్ అయితే, 6 and 10th combination with club చేసినప్పుడు వారు ఏదైతే వాళ్ళకి ప్రావీణ్యత ఉందో దాంట్లోకి వెళ్ళడానికి అవకాశం ఇస్తుంది. ఇంతవరకు ఓకే. అయితే ఇతర దేశాలకి వెళ్ళి అక్కడ నివసించుతారా లేకపోతే తిరిగి ప్రయాణం వచ్చేస్తారా, తిరుగు టపాలలో వచ్చేస్తారంటే, ఇక్కడ 9వ భావము 9వ భావాధిపతి కానీ 12వ భావం 12వ భావాధిపతి రెండు కూడా రాహు కర్మాధిష్టితో కనెక్ట్ అయింది అనుకుందాం. కొంతమంది చాలా మందికి మనం గమనించినప్పుడు లగ్నము లగ్నాధిపతి కూడాను రాహుకర్మను కలిగి ఉంటుంది. రాహుకర్మ రిజిస్టర్ తెలియజేసేది ఏమిటంటే నక్షత్రాలు పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలు. భావం వచ్చి 9వ భావం 9వ భావాధిపతి, గ్రహం వచ్చి గురువు, రాశి లగ్నం వచ్చి ధనుసు రాశి ధనుసు లగ్నం. ఇది మనకు అందరికీ తెలుసు. అలాగే 9వ భావాధిపతి కానీ 12వ భావాధిపతి కానీ లేదా లగ్నము లగ్నాధిపతి కూడాను రాహుకర్మయే కలిగి ఉన్నారు అనుకుంటే వీళ్ళు ఇతర దేశాలకు వెళ్ళిపోవడం చాలా సులభం.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఏదో ఒక విధంగా అక్కడికి నెట్టేస్తుంది. అయితే అక్కడ వారు స్థిర నివాసాన్ని పొందుతారా లేదనే దానికి జనరల్గా రాహు అంటే ఫారిన్ గ్రహం. రాహు కర్మ రిజిస్టర్ అంటేనే ఫారిన్ ప్లానెట్, అది foreign karmic registry, international language. Rahu అంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అది. అయితే ఇక్కడ అక్కడే స్థిరపడాలనే దానికి బుధుని కర్మ అనేది కూడా కనెక్ట్ అవ్వాలి. బుధుని కర్మ ఏం చెప్తుందంటే, బుధుని యొక్క కారకత్వాలు అంటే ఇంటర్ రిలీజియన్, ఇంటర్నేషనల్ రిలీజియన్ తీసుకుంటాము. అంటే మనం ఇతర దేశాల్లో ఆ యొక్క సిటిజన్షిప్ని పొందడానికి ఉపయోగపడేదే బుధుని యొక్క కర్మిక్ రిజిస్ట్రీ. కాబట్టి ఇక్కడ 9 భావాధిపతి కానీ 12వ భావాధిపతి ఈ రెండిట్లో ఏదో ఒకటైనా కానీ బుధుని కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటే, ఒకటి రాహు కర్మ రిజిస్ట్రీ, ఒకటి బుధ కర్మ రిజిస్ట్రీ కలిగి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అక్కడ స్థిరంగా నివసించడానికి అవకాశం ఉంటుంది. సిటిజన్షిప్ కానీ, H1B visa కానీ, లేదా మనకి గ్రీన్ కార్డు హోల్డర్ అవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది H1B visa కోసం ట్రై చేస్తుంటారు, గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తుంటారు. ఇలాగా అక్కడ స్థిరంగా నివసించాలి, ఎలాగైనా ఇక్కడ ఉండాలి అని అనుకుంటూ కాలయాపన చేసి చాలా వరకు ఖర్చు పెట్టి దానికోసం వెయిట్ చేస్తుంటారు. కానీ వారి జాతకములో ఇంత సూక్ష్మంగా మనం పరిశీలించాలి. దీంతో పాటు ఈ 9వ భావము 9వ భావాధిపతి కానీ 12వ భావం 12వ భావాధిపతులు రాహు మరియు బుధుని కార్మిక రిజిస్ట్రీతో కనెక్ట్ అవ్వడము డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ గా కానీ, లేదా నక్షత్ర చారలో పడి ఉండడం వలన వాళ్ళు అక్కడ స్థిరంగా ఉన్నారనుకుందాం. ఒకవేళ వీళ్ళకి 9వ భావాధిపతి కానీ లగ్నాధిపతి కానీ 12వ భావాధిపతి మొత్తం కూడాను రాహు కర్మ రిజిస్ట్రీతోనే కనెక్ట్ అయితే వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కానీ అక్కడ ఉండగలరు, సంపాదించుకోగలరు, కానీ స్థిరమైనటువంటి నివాస యోగ్యాన్ని పొందలేకపోతున్నారు. ఈ విషయాల్ని మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ ఇల్లస్ట్రేషన్లో బోర్డు ద్వారా కూడా ఒక ఎగ్జాంపుల్, అంటే ఎవరితో కాదు, ఒక గ్రహ అమరికలను బట్టి మనం ఒక చార్ట్ని ఫామ్ చేసుకొని ఇలాగ ఇలాగ ఉంటుంది, ఈ నక్షత్రంలో పడుతుందన్న ఉద్దేశంతో మనం ఒక ఇల్లస్ట్రేషన్ కూడా చూస్తాము త్వరలో. కాకపోతే మీకు ఒక ఐడియా వస్తుంది కదా మొదటే, మా దగ్గర స్టూడెంట్స్గా ఉన్న వారికి కావచ్చు, లేకపోతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి వారికి ఇది ఒక లేటెస్ట్ అప్డేట్. ఇది మీరు దీన్ని కూడా మీరు అప్లై చేసి చూడండి. ఖచ్చితంగా వేల మంది అక్కడ మన దేశం నుండి వెళ్ళి అక్కడే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వారికి ఎలాంటి కాంబినేషన్ ఉంటుంది, లేదు వెళ్ళి వచ్చేస్తుంటారు కొంతమంది, వారికి ఎలాంటి కాంబినేషన్ ఉంటుంది. తల్లిదండ్రులు చాలా మంది ఆరాట పడుతుంటారు, మా బిడ్డ అక్కడికి వెళ్ళాడు, అతనేమంటే దీనికోసం ట్రై చేస్తున్నాడు, ఆ అబ్బాయికి లేదా అమ్మాయికి అక్కడ స్థిరంగా నివసించడానికి యోగ్యతని ఆ యొక్క గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుందా లేదా, తెలీదు, ఎంతెంతో ఖర్చు పెడుతుంటారు. కానీ మన జాతకంలో పర్మిషన్ లేకుండా వాళ్ళు ట్రై చేస్తే వేస్ట్. కొంతమంది వెళ్ళినటువంటి జంటల్లో ఎవరికైనా ఒకరికి అలాంటి కాంబినేషన్ ఉంటుంది స్థిర నివాసానికి, భార్యకి లేకపోవచ్చు. కానీ భార్య జాతకంలో నుండి భర్త జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు అక్కడ ఉన్నటువంటి కాంబినేషన్ బేస్ చేసుకుని కూడా మనం ఈమె కూడా అక్కడ ఉండడానికి అవకాశాన్ని మనం పర్మిట్ చేస్తుంది అనేది కూడా మనం చూడొచ్చు. మోస్ట్లీ ఈ యొక్క వీడియో ఫారినర్గా అంటే ఎన్ఆర్ఐ అంటారు కదా, ఇక్కడ నుంచి వెళ్ళి ఫారిన్లో సెటిల్ అవ్వాలన్నటువంటి వారికి, లేదా ఇక్కడ నుంచి బయలుదేరుతున్నటువంటి వారు స్థిరంగా అక్కడ ఉంటామా లేదా తిరిగి వచ్చేస్తామా అన్నటువంటి వారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే ఒక డైలామాలో లేకుండా ఒక స్థిరమైనటువంటి ఆలోచనతో ఒక పర్మిషన్ మనకు ఉంది అన్నప్పుడు ఎంత ధైర్యంగా వెళ్తాం. పర్మిషన్ లేదు అక్కడికి పోయిన తర్వాత ట్రై చేస్తామంటే ఎంత డీలా పడతాం. ఆ విధంగా మనకు డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మనకు ఇచ్చినటువంటి మన స్కాన్ రిపోర్ట్, భగవంతుడి చేత ప్రసాదించబడినటువంటి స్కాన్ రిపోర్టు చక్కగా ఇతను ఇతర దేశాల్లో స్థిరంగా నివసించగలడా లేదా వెళ్ళి వచ్చేయగలడా, ఖర్చు పెట్టుకుని వెళ్ళినా కానీ సంపాదించుకోగలడా, లేదా ఇక్కడ నుంచి ఖర్చు పెట్టుకున్న దాన్ని వడ్డీలు తీసుకుని వెళ్ళి ఆడ పెట్టేసి పెట్టుబడి పెట్టి అది రాక మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడా. కొంతమంది ఇక్కడ నుంచి వెళ్తారు, తిరిగి వచ్చే అవకాశమే ఉండదు. వారు ఇండియాకు వచ్చి కూడా పెళ్లి కూడా చేసుకోరు, అక్కడే ఎవరితోనో ఒకరితో డేటింగ్ అని లివింగ్ టుగెదర్ అని ఉంటారు. తల్లిదండ్రులు ఇక్కడ బాధపడుతుంటారు, మా బిడ్డలకి వివాహం ఎప్పుడు అవుతుందని, మాకు వంశం ఎప్పుడు ఏర్పడుతుందని. అది కూడా తెలియని పరిస్థితుల్లో కొంతమంది తన బిడ్డల్ని పంపించేస్తారు. అలాంటి వారి జాతకము ఏ విధంగా ఉంటుంది? ఒక అమ్మాయిని కావచ్చు లేదా ఒక అబ్బాయిని కావచ్చు, ఇతర దేశాలకి చదువు కోసం కావచ్చు, లేదా వాళ్ళ కెరీర్ కోసం కావచ్చు, లేదా ప్రొఫెషన్ కోసం కావచ్చు, పంపించేటప్పుడే ఈ బిడ్డని లేదా ఈ అమ్మాయిని లేదా అబ్బాయిని పంపిస్తే తిరిగి వాళ్ళు వస్తారా, లేదా అక్కడే సెటిల్ అయిపోయి అక్కడ వారితోనే వివాహాలు చేసుకునేసి వారితోనే అక్కడే వంశాన్ని ఉత్పత్తి చేసుకుంటారా, లేదా మనకు వంశవృద్ధి అనేది ఉంటుందా ఉండదా? కొంతమంది ఇక్కడ నుంచి వెళ్ళి చివరికి అక్కడికి వెళ్ళిన తర్వాత ట్రాన్స్జెండర్స్ గా మారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ ఉన్న కల్చర్ని బట్టి చాలా వరకు ఈ 9 మరియు 12 భావాధిపతులు నేరుగా వెళ్ళి లగ్నాధిపతి వెళ్ళి లగ్నము లగ్నాధిపతి మాత్రం రాహుకర్మను తీసుకుని 9, 12 భావాలు భావాధిపతులు బుధకర్మను తీసుకునేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళి ట్రాన్స్జెండర్ గా మారిపోయిన వాళ్ళు కూడా మనం చూసాం. దీని గురించి ఒక ఇలిస్ట్రేషన్ గారు మీకు ఇచ్చాను ఒకప్పుడు, మనం బోర్డులో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం. అంటే అక్కడ ఉన్న కల్చర్ అది. సాయంత్రం అయితే వాళ్ళు లంగాలు పావళ్ళు తర్వాత వచ్చి ఇలాంటి ఏం గౌన్లు వేసుకొని తిరుగుతున్నారు మగవాళ్ళే ట్రాన్స్జెండర్గా. దానికి కారణం ఏమిటి? వారికి ఎలాగో పర్మిషన్ ఇచ్చింది ఇతర దేశాలకు వెళ్ళడానికి. ఆ పర్మిషన్ ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి సంపాదించుకుంటుంటారు పగలంతా, కానీ నైట్ టైంకి వచ్చేసరికి వాళ్ళ యొక్క రూపురేఖలు మారిపోతా ఉన్నాయి. అలాగెందుకు వాళ్ళు మారుతున్నారు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను కూడా మనం రాబోయే వీడియోల్లో చూడబోతున్నాం. శుభం.
హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా విలువ కట్టలేని అమూల్యమైన 24 హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత 24 సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.